గత మాసం రోజుల నుండి బోధులో ఆరంభింపజేసినట్టుగా పాదయాత్ర మంచిర్యాలకు చేరుకొని ఇలా మంచిర్యాల జిల్లాలో ఉన్నట్టుగా సమస్యలన్నింటినీ కూడా ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా ఏదైతుందో ఆ సమస్యలు పరిష్కరింపబడాలని చెప్పని పాదయాత్ర చేస్తున్నటువంటి ఒక శాసనసభ పక్ష నాయకులైనటువంటి భట్టి గారు, గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి సోదరి సురేఖ గారు, మరి ఇంతటి భారీ బహిరంగ సభ ఇవాళ మంచిర్యాల జిల్లా నలుమూలల నుండి ఇలా మంచిర్యాల, నస్పూర్, శ్రీరాంపూర్, బెల్లంపల్లి, లక్షెట్టిపేట ప్రాంతాల నుండి అశేషంగా తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవం చెప్పాలంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాకు ఉన్నటువంటి ఒక వనరులు ఏ ఇతర ప్రాంతాలు లేవని చెప్పడానికి నేను సంకోచించా అని చెప్పి అంటున్నాను. మనకున్నటువంటి జలవనరులే కానివ్వండి, అటవీ సంపదే కానివ్వండి, సింగరేణి గనులే కానివ్వండి, జైపూర్ విద్యుత్ వెలుగులే కానివ్వండి, ఇన్ని ఉండి కూడా ఇవాళ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా మంచిర్యాల ప్రాంతం ఏదైతుందో వివక్ష గురవుతుందంటే దీన్ని KCR గారు ఏదైతుందో నైతికంగా బాధ్యత వహించాలని చెప్పి అంటున్నాను. లే తుమ్మడి ఏటి వద్ద ఆరంభింపజేసినటువంటి యొక్క ప్రాణహిత నదీ జలాలను కేవలం ఒకే ఒక లిఫ్ట్ తో ఎల్లంపల్లి వరకు ప్రవహింపజేసి ఎల్లంపల్లి నుండి ఎగువ ప్రాంతానికి తరలింపజేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా 70 కిలోమీటర్ల కాలువ త్రవ్వి ఇవాళ దాన్ని నిరుపయోగంగా పెట్టేదైతుందో ఇవాళ మన చెన్నూరు ప్రాంతానికి, బెల్లంపల్లి ప్రాంతానికి సాగునీరు కావాలంటే ఇవాళ ఇబ్బందులు ఎదుర్కొనే సమస్య మనం గమనిస్తామని చెప్పి అంటున్నా. ఇలా చెన్నూరు ఎమ్మెల్యే ఏదైతుందో కేవలం ఆయన కమిషనర్ కక్కుర్తితోని ఇలా లిఫ్ట్లు ఎత్తిపోతారని చెప్పి అంటుండు. నేను అంటున్నా, నీకు ప్రవాహంతో ఏదైతుందో గ్రావిటీ ద్వారా నీరు వచ్చే అవకాశం ఉండంగా నువ్వు ఏదైతుందో ఎత్తిపోదో పోల్చినటువంటి ఆవశ్యకత ఏముందని చెప్పి అంటున్నాను. అదే తుమ్మడి హట్టి నుండి ఏదైతుందో జైపూర్ వాగు వరకు నువ్వు నీటి ప్రవహింపజేసి అన్నారం పైగా మన నీటిని కలిపినట్టయితే మన ప్రాంతం సుభిక్షం అవుతుంది, ఎల్లంపల్లికి నీటి అందింపజేయగలిగే అవకాశం ఉంటుందని చెప్పంటున్నా. ఇలా గూడెం ప్రాజెక్టు నిర్వీర్యమైపోయింది, మనకు అన్ని ఉండి కూడా దయచేసి గమనించాలని చెప్పంటున్నాను. వీటితో పాటుగా ఇవాళ సింగరేణి గని కార్మికులు వీళ్ళ నిన్నగాక మొన్న ఏదైతుందో బీఆర్ఎస్ నాయకులు మరి నిరాహార దీక్ష, నిరసన దీక్షలు చేస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్నాను. మీరు 2015లో ఎప్పుడైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఎంఎండిఆర్ యాక్ట్ రూపొందించినప్పుడు దాని మద్దతు తెలిపింది మీరు కాదా అని చెప్పంటున్నాను.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో గనులు వేలానికి మరి ముందుకు పోతుందని చెప్పంటే దానికి టీఆర్ఎస్ పార్టీ బాధ్యులు కాదా అని చెప్పంటున్నాను నేను. ఇవాళ ఎంఎండిఆర్ యాక్ట్ ఏదైతుందో ఇవాళ చెన్నూరు శాసనసభ్యుడు ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉండి బాల్క సుమన్ గారు ఓటేసిందా వేయలేదా అని చెప్పని అడుగుతున్నాను చెప్పంటున్నాను నేను. ఇలా సింగరేణి గని కార్మికులకు ఏదైతుందో గౌరవ అధ్యక్షురాలుగా చెప్పుకునేటటువంటి కవితమ్మ గారు ఏదైతుందో ఆనాడు ఎంఎండిఆర్ యాక్ట్ ఓటేసినా వేయలేదని చెప్పని నేను అడగదలుచుకున్నాను చెప్పంటున్నా. ఏదేమైనా కానీ వీళ్ళు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చెందినటువంటి పోడు భూముల పట్టాలకు సంబంధించిన అంశం కానివ్వండి కాక, సింగరేణి గని కార్మికుల హక్కుల పరిరక్షణ కానివ్వండి కాక, ఈ ప్రాంతం సుభిక్షం కావాలని చెప్పంటే ప్రాణహిత నది జలాలను ఏదైతుందో వీళ్ళ గ్రావిటీ ద్వారా తరలింపజేసి ఈ ప్రాంతం సుభిక్షం కావాలని చెప్పంటే ఏకైక మార్గం రేపు రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఆదిలాబాద్ జిల్లా అటు ఏదైతుందో పడమట 5 నియోజకవర్గాలు, తూర్పు 5 నియోజకవర్గాలు, 10 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. దానికి అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నటువంటి యొక్క స్థానిక కాంగ్రెస్ నాయకులు, అండగా నిలుస్తున్న కాంగ్రెస్ కార్యకర్తల అభిమానులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.